Hi friends, Suresh అన్న గారి ఆధ్వర్యంలో షర్మిల ధెబోరా tenth class పాస్ అయిన సందర్భంగా తణుకు డంపింగ్ యార్డ్లో మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందండి. షర్మిల ధెబోరా, మరి నువ్వు ఇంకా అనేకమైన పై చదువులు చదువుకుని దేవుడిని మంచి స్థితిలో ఉండాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం సహకరించిన షర్మిల ధెబోరా గారి కుటుంబానికి, సురేష్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా?